దర్శనం.
కష్టపడితే ఎలా కష్టపడాలో పద్యంలోనే చెబుతా, ఎందుకు వస్తున్నాయో ఇవన్నీ తెలుస్తా, ఆ అనుగ్రహం ఎలా కురుస్తుందో చెబుతా, నేను అనుభవించి చెబుతున్నా, మీరు ఆచరించండి. శుద్ధము మానసము పరిశుద్ధము వర్తనమున్, శుద్ధము మానసము పరిశుద్ధము వర్తనమున్, ప్రణాళికాబద్ధమహర్నిశము లయబద్ధము మత్కవితాపథము. శుద్ధము మానసము పరిశుద్ధము వర్తనమున్ ప్రణాళికాబద్ధమహర్నిశము లయబద్ధము మత్కవితాపదము సంసిద్ధుడ దేనికైనను సంసిద్ధుడ దేనికైనను ప్రసిద్ధిని పొందుట కంటే ప్రసిద్ధిని పొందుట కంటే ఎప్పుడు సిద్ధిని పొందుటే ఘనము. జిడ్డు కృష్ణమూర్తి గారు ఒక మాట చెబుతారు, జీవితంలో సుఖంగా ఉండాలంటే ఏం చేయాలంటే గంటలో చచ్చిపోతామని తెలిస్తే ఏం చేస్తావో చేయమన్నాడు ఆయన. గంటలో చచ్చిపోతామని తెలిస్తే ఏం చేస్తావు? భగవత్స్మరణ తప్ప మరోడు చేయడండి. జ్ఞాని అయిన వాడు అవడు ఏమాత్రం తెలివి తక్కువ వాడైనా అదే పని చేస్తాడు. ఎవరో చెప్పారు కదా పెద్దలు, అంచె కాలేదు మామయ్యవా అని. అందుకని గంటలో చచ్చిపోతామంటే ఏం చేస్తావో జీవితం అంతా అదే చేయమన్నాడు ఆయన. ఎప్పుడు మృత్యువుకి సిద్ధంగా ఉన్నవాడు చాలా ధైర్యంగా ఉంటాడు జీవితంలో. ఏదో అయిపోతుంది, ఏదో ఎలాగో అవుతుందమ్మా, దాని లెక్క దానికుంది. అది ఆ నిర్ణయం కాకముందు వీళ్ళు ఎవరూ వెయ్యలేరు, వాడు వేసాక ఇంక వీళ్ళు వేసేందుకు ఏం లేదు ఇక్కడ. ఏమిటి చేస్తారట? దానికింత భయం ఏమిటి? ధర్మం గురించి మాట్లాడడానికి భయం అయితే రేపు ఆచరణ ఎలా చేస్తాం అసలు? ఆ ధైర్యం రావాలంటే ఇదే శుద్ధము మానసము పరిశుద్ధము వర్తనము ప్రణాళికాబద్ధమహర్నిశము లయబద్ధము మత్కవితాపదము సంసిద్ధుడ దేనికైనను ప్రసిద్ధిని పొందుట కంటేనెప్పుడు సిద్ధిని పొందుటే ఘనము. సిద్ధ పదార్థము బ్రహ్మమే కదా, సిద్ధ పదార్థము బ్రహ్మమే కదా.
దర్శనం.